హాయ్, హలో, నమస్తే, welcome to Syed TV. నేను మీ సయ్యద్ని. Please subscribe my channel and press bell button.
Hi friends, welcome to our channel. ఇవాళ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజబుల్ అయిన ఒక మెటీరియల్ని తీసుకుని వచ్చాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎప్పుడు most of to that competitive ఎగ్జామ్స్లో ఇటువంటి బిట్స్ అనేది అడుగుతుంటారు. ఆటలు ఆటగాళ్ల సంఖ్య, గేమ్స్ అండ్ ప్లేయర్స్. ఒక్కొక్క గేమ్లో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారో ఆ వీడియో టోటల్ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎటువంటి స్కిప్ లేకుండా చూడండి. అండ్ ఇప్పటి వరకు మీరు గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. ఇప్పుడు విషయంలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఫస్ట్ గేమ్ వచ్చేసి హాకీ. దానికి పుట్టినిల్లు మన భారతదేశం, అది అందరికీ తెలిసిందే. హాకీలో ఉండాల్సిన ప్లేయర్స్, గ్రౌండ్లో ఆడే ప్లేయర్స్ 11 మెంబర్స్ హాకీ. ధ్యాన్ చంద్, ధ్యాన్ చంద్ గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ధ్యాన్ చంద్ మనం స్పోర్ట్స్ డే, జాతీయ క్రీడా దినోత్సవం ధ్యాన్ చంద్ బర్త్డే రోజు జరుపుకుంటాం. హాకీలో 11 ప్లేయర్స్ అనేది ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫుట్బాల్. ప్రపంచంలో చాలా ఎక్కువ మంది చూసే ఆట క్రికెట్. దీని తర్వాత ప్లేస్లో క్రికెట్ ఉంది. ఫస్ట్ గేమ్ వచ్చేసి ఫుట్బాల్. ఫుట్బాల్లో టోటల్ 11 ప్లేయర్స్ అనేది ఆడతారు. గ్రౌండ్లో వచ్చేసి 11 ప్లేయర్స్ అనేది ఆడతారు ఫుట్బాల్. అండ్ బేస్బాల్, బేస్బాల్లో టోటల్ 9 ప్లేయర్స్ అనేది, బేస్బాల్లో 9 ప్లేయర్స్ అనేది ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాస్కెట్బాల్. బాస్కెట్బాల్లో 5 ప్లేయర్స్. అండ్ పోలో, పోలో వచ్చేసి 4 ప్లేయర్స్ అనేది ఉంటారు. ఒక టీంలో 4 ప్లేయర్స్ అనేది ఉంటారు. అండ్ రగ్బీ, రగ్బీలో 15 ప్లేయర్స్ అనేది ఉంటారు. మనం ఇది హైయెస్ట్ ప్లేయర్స్ ఉన్న గేమ్, 15 మెంబర్స్ అనేది ఆడతారు రగ్బీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాలీబాల్. వాలీబాల్లో 6 ప్లేయర్స్ అనేది ఆడతారు. And water polo 7 members. And curling, ఇది కొత్త గేమ్, దీంట్లో ఆడేది 4 మెంబర్స్ అనేది ఉంటుంది టీంలో. అండ్ క్రికెట్, మన భారతదేశంలో ఎక్కువ ఆదరణ పొందిన ఆట క్రికెట్, 11 ప్లేయర్స్ అనేది ఆడతారు. అండ్ ఐస్ హాకీ, ఐస్ హాకీలో 6 ప్లేయర్స్ అనేది ఐస్ హాకీలో ఆడతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్ఫ్ బాల్. కర్ఫ్ బాల్ వచ్చేసి 8 మెంబర్స్ అనేది ఆడతారు టీంకి. And tug of war, tug of వార్లో 8 players అనేది ఉంటారు టీం, ఒక టీంకి. ఖోఖో, ఖోఖో వచ్చేసి 9 ప్లేయర్స్ అనేది ఉంటారు. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి కబడ్డీ. కబడ్డీలో ఈచ్ సైడ్ 7 మెంబర్స్ అనేది ఉంటారు. టీంకి 7 ప్లేయర్స్ అనేది ఉంటారు. ఈ విధంగా గేమ్స్లలో గేమ్స్ అండ్ ప్లేయర్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to one and all.
మీకు ఈ వీడియో నచ్చితే share and support my channel.